నమస్తే ఫ్రెండ్స్, నటుడు శివాజీ మహిళా కమిషన్ విచారణ తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ, ఇండస్ట్రీలో అయినా కానీ సమాజంలో అయినా కానీ ఏదన్నా నాలుగు మంచి మాటలు చెప్తే తప్పైపోయింది, మంచి చెప్పేవాడు వాడొక దుర్మార్గుడు లాగా, ఏదన్నా మంచి మాటలు చెప్తే వాడిని ఉరి తీయాలి అనే రేంజ్లోనే కొందరు మనుషులైతే ఆ విధంగా తయారయ్యారు. దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను వాళ్ళ మంచి కోరి నాలుగు మంచి మాటలు చెప్పి ఒక్క మాట తప్పు దొరలంతో ఆ మాట పట్టుకొని ఇండస్ట్రీలోనే చాలామంది కుట్ర పని నా మీద ఇండస్ట్రీ నుంచి తరిమేయాలని కొందరైతే భారీ కుట్ర పని నా మీద ఇంత దాకా తీసుకొచ్చారు. ఇండస్ట్రీలో గతంలో ఇలాంటి తప్పుడు మాటలు, ఇలాంటి వ్యాఖ్యలు ఎవ్వరు చేయలేదా? ఇంతకన్నా దారుణంగా ప్రవర్తించలేదా? నేను ఒక్కనే ఆ మాటలు అనడం ఇండస్ట్రీ మొత్తం తప్పు పడుతుందా? ఏంటి ఇంత కుట్ర అనే విధంగా శివాజీ అయితే బయటకు వచ్చిన తర్వాత ఇంకోసారి మంచి మాటలు, సలహాలు, అడ్వైజులు ఇస్తే నా బుద్ధి తక్కువ అనే రేంజ్లో అయితే మాట్లాడడం జరిగింది. నిజంగా శివాజీ చెప్పిన దాంట్లో కుట్ర అయితే జరిగినట్టు తెలుస్తుంది. ఇంతకు ముందే ప్రొడ్యూసర్ ఎస్కేను ఒక ఈవెంట్లో అయితే ఒక హీరోయిన్ని పట్టుకొని, ఏంటి నీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకురాలేదు, సాంప్రదాయంగా చుడీదార్ వేసుకొచ్చావు, నీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకో, నీ కంఫర్ట్ ఏ డ్రెస్ ఉంటే అదే డ్రెస్ వేసుకొని రా, ఏ బట్టల సత్తి కానీ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా ఇక్కడ ఇష్యూ జరుగుతుంటే ఇంకో ప్రొడ్యూసర్ ఇట్లా మాట్లాడటం అంటే హండ్రెడ్ పర్సెంట్ కొందరైతే టార్గెట్ చేసి శివాజీ మంచి మాటలు చెప్పినా ఒక్కటి తప్పు మాట పట్టుకొని దాన్ని టార్గెట్ చేయాలి అనే విధంగానే హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. తనకు అర్థమైపోయింది. అందుకే అదే రోజు తన మీద ఇట్లా కేసు పడబోతుంది, ఈ విధంగా ఇబ్బందులు కాబోతున్నాయని తన అన్న మాటలకు సారీ చెప్పడం జరిగింది. కానీ ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో కానీ పబ్లిక్ నుంచి కానీ నైంటీ పర్సెంట్ శివాజీకి అయితే లేడీస్ మద్దతు అయితే దొరుకుతుంది. ఎవరు లేడీస్ దగ్గరికి వెళ్ళినా కానీ శివాజీ మాట్లాడింది కరెక్టే, ఇలాంటి వాళ్ళ వల్ల మా ఇంట్లో కుర్రోళ్ళు కానీ మా చుట్టుపక్కల కుర్రోళ్ళు కానీ ఇలాంటి బట్టలు వేసుకోవడం వల్ల చెడిపోతున్నారు, మీద పడిపోతున్నారు, వాళ్ళ ప్రవర్తనలో తేడా వస్తుంది అని మహిళా లోకం మాట్లాడుతుంది. ఇలాంటి మహిళా లోకం ఎవరైతే శివాజీకి సపోర్ట్ చేస్తున్నారో ఆ మహిళల అందరినీ వ్యతిరేకిస్తూ నాగబాబు అయితే మహిళలు మీరెట్లా సపోర్ట్ చేస్తారు అన్నది మిమ్మల్నే కదా అనే విధంగా శివాజీని తప్పుపడుతూ నాగబాబు ఇంకో వీడియో రిలీజ్ చేయడం జరిగింది. లేటెస్ట్గా ప్రకాష్ రాజ్ అయితే ఎవడన్నా మాట్లాడతాడా బుద్ధినోడు ఈ విధంగా వల్గర్ మాటలు అనే విధంగా శివాజీని కూడా తురుపార పట్టడం జరిగింది. సినిమాలు అయితే ఇష్టం వచ్చిన క్యారెక్టర్ చేయొచ్చు, గిచ్చితే గిచ్చించుకోవాలి, గిల్లితే గిల్లించుకోవాలి, పోకిరిలో ఎలాంటి డైలాగులు అయినా చెప్పొచ్చు. బయట సమాజంలో మన నాలుగు మంచి మాటలు చెప్తూ ఒక్క మాట దొర్లినందుకు, అది కూడా వాళ్ళ క్షేమం కోరి చెప్పినందుకు తప్పు వచ్చింది.
ఎంత ఇంతకన్నా వల్గర్ సాంగ్స్ ఎన్ని లేవు ఇండస్ట్రీలో, ఇంతకన్నా దరిద్రమైన భాష ఎంతమంది వాట్ మాట్లాడలేదు. కానీ ఫైనల్గా పబ్లిక్ సపోర్ట్ ఎవరికి ఉంది అనేదే ముఖ్యం. చట్టాలు వంద ఉంటాయి, కానీ పబ్లిక్ అనేది ఉంటారు. పబ్లిక్ చట్టం అన్నీ ఉంటుంది. ఆ పబ్లిక్ సపోర్ట్ ఎవరికి ఉందంటే ప్రజెంట్ అయితే ఎక్కడ చూసినా గత మూడు నాలుగు రోజుల నుంచి చూసినా కానీ పబ్లిక్ అయితే యునామస్గా శివాజీకే సపోర్ట్ చేస్తున్నారు. ఏంటి గతంలో ఒక సామెత ఉంది, అమ్మాయి బట్టలు ఇప్పుకొని తిరుగుతుందంట కానీ నవ్విన వాడిది తప్పంట, చూసిన వాడిది తప్పంట. ఒక సినిమాలో డైలాగ్ ఉంది, ఇంతకుముందు కూడా చూసా, సావుకారు జానకి ఏదో ఉంటుంది, అమ్మాయి బట్టలు ఇప్పుకోవడం తప్పు కాదు కానీ చూసిన వాడిది తప్పంట, ఈ డైలాగ్ ఉంది. ఇలాంటి డైలాగులన్నీ ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. తను ఏం చెప్పాడు, అందుకే ఈరోజు అయితే కుట్ర జరిగింది, కొన్ని బాధలైతే దిగమింగుకొని మంచి చెప్పడం నా బుద్ధి తక్కువైంది. ఎవడన్నా ఫ్యూచర్లో ఎవడన్నా మంచి చెప్పుదామంటే, మంచి మార్గంలో వెళ్ళమంటే నాకెందుకు వచ్చింది నాయన ఇలాంటివి అనే విధంగా ఇలా ప్రవర్తించారు ఇండస్ట్రీలోనే చాలామంది అయితే. ఈరోజు అయితే మరీ దారుణం అనిపించింది. ఒక్కొక్కరు బయలుదేరుతున్నారు మెల్లగా. అరే అతను అన్న దాంట్లో తప్పేముంది, నాలుగు మంచి మాటలు చెప్పాడు కదా, ఒక మాట తప్పు దొర్లింది కదా, తనకి ఎమ్మటే తను రెస్పాండ్ అయ్యి సారీ చెప్పాడు కదా, ఇంతటితో వదిలేద్దాం, నిజంగా దాంట్లో ఆయన చెప్పింది కరెక్టే కదా. చాలా కుర్రోళ్ళు ఉంటారు, సినిమా ఇండస్ట్రీ అంటేనే ఆకర్షణ కుర్రోళ్ళదే ఎక్కువ ఉంటుంది. అది మీడియం మ్యారేజ్ కానీ కుర్రోళ్ళది, ట్వంటీ ఫైవ్ ఏజ్ లోపు ఉన్న వాళ్ళది ఆకర్షణ ఎక్కువ ఉంటుంది. హీరోయిన్ వచ్చినప్పుడు అరే హీరోయిన్ది ఇట్లా డ్రెస్ వేసుకుందరా, ఈ విధంగా వేసుకుందరా అని వాళ్ళను రకరకాల ఉంటాయి. అలాంటి వాళ్ళను హీరోయిన్స్ కూడా చాలా జాగ్రత్త ఉండాలి కదా. కొందరు అయితే బాగానే ఉంటారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పడం జరిగింది. సాయి పల్లవి కానీ, గతంలో సౌందర్య కానీ ఎంతోమంది ఉన్నారు మంచి. కొందరిని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ వచ్చి మీద పడతారు, ఈ విధంగా ప్రవర్తన జరుగుతుంది, ఇండస్ట్రీకి బ్యాడ్ వస్తుంది, మీకు కూడా మీ కుటుంబాల్లో కూడా చెడు జరుగుతుంది అనే విధంగా చెప్తే ఇండస్ట్రీలో ఎంత కుట్ర నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక బ్యాచ్ ఉంటుంది అబ్బా. ఎస్కేఎన్ కానీ బ్యాచ్ చాలామంది శివాజీని అయితే టార్గెట్ చేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఎస్కేను మాట్లాడడం, నాగబాబు వీడియో రిలీజ్ చేయడం, ఇంకోరు దాని గురించి మాట్లాడడం, ఏ సత్తిగాడు అనడం, నిజంగా ఇండస్ట్రీలో అయితే ఇంత కుట్రలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎవడన్నా మంచి మాటలు చెప్తే ఇంకెక్కడ పేరు వస్తుందో, వీడిని చెడు చేసి తొక్కాలి అనే విధంగా అయితే ఈ విధంగా తయారయ్యారు. మంచి చెప్తే ఆయన ఉరిదీయాలి అంతే ఇండస్ట్రీలో. అరే ఇప్పుడు మన ఇండియా ఉంది, పక్క దేశం ఎక్కడికి వెళ్ళినా కానీ శారీ కట్టుకొని ఒక అమ్మాయి ఉన్నదంటే అబ్బో తను ఇండియన్ అనే విధంగా ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. ఇండియన్ భరతమాత ముద్దు బిడ్డ, మాత అంటే అట్లేనా? కొన్ని మంచి మాటలే కదా. కానీ తను అన్న మాటలకు చెడు మాట అన్నాడు, తను సారీ చెప్పాడు కదా. మన కుట్టు మన కట్టుబాట్లు, మన విలువలు నీ ఇష్టం వచ్చినట్టు కట్టుకో అని చెప్పడమా? ఈ ఇదే నా యువతను చెడగొట్టేది. ఎస్కేఎన్ ప్రొడ్యూసర్ మాట్లాడతారు. నిజంగా సమాజంలో అయితే మంచి చెప్తే వాళ్ళు చాలామంది అది పాజిటివ్ నెగిటివ్గా తీసుకుంటున్నారు. ఏదైనా కానీ సినిమా హీరోయిన్స్ కానీ ఎవరైనా కానీ చెప్పేటోళ్ళు చెప్తారు, వల్గర్ మాటలు చెప్పేటోళ్ళు ఉంటారు, చెడునే మార్గంలో వెళ్ళమని చెప్పేటోళ్ళు ఉంటారు. కానీ ఫైనల్గా మీరు ఇప్పుడు యంగ్ ఏజ్లో ఉన్నారు, తర్వాత ఒక ఫార్టీ ఫిఫ్టీ వచ్చిన తర్వాత మీరు బ్యాక్ వెళ్ళి చూసుకుంటే మీరు చేసిన క్యారెక్టర్ ఏంటి, మీరు వేసుకున్న బట్టలు ఏంటి, ఇవన్నీ చూసుకుంటే మీకే ఎలా అనిపిస్తుందో ఊహించుకోండి. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు అన్నీ పాజిటివ్గానే అనిపిస్తాయి, అన్నీ మంచిగా వైబ్రేషన్లా మోగుతాయి ఏ డ్రెస్ వేసుకున్నా కానీ. మీ పిల్లలు మీ మనవళ్ళు వచ్చే స్థాయి ఉన్నప్పుడు అప్పుడు మీరు బ్యాక్ వెళ్ళి చూసుకుంటే మీ డ్రెస్సింగ్ స్టైల్ ఏ విధంగా ఉందో ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఇది. ఇప్పుడు చాలామంది మా ఇంట్లో అమ్మాయిలు ఇలాగే వేసుకుంటారు, ఇలాగే వేసుకుంటారు, లోకమంతా ఇలాగే వేసుకోవాలంటే ఎలాగా? మా ఇంట్లో అమ్మాయిలు మందు తాగుతారు, పబ్బులకు వెళ్ళి తాగుతారు, ఎక్కడ వెళ్ళినా ఉంటారు, లోకమంతా తాగితే తప్పిందంటే తప్పే ఉంటాయి కొన్ని విషయాలు. మన ఇండియాలో పుట్టాం, మనకు కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి. మనకి ఎక్కడ మనకు ఇండియాలో గ్రంథాల నుంచి ఎన్నో ఉన్నాయి. మనకు రామాయణం నుంచి మహాభారతం నుంచి మంచి ఉంది, చెడు ఉంది. మంచి మార్గంలో వెళ్తేనే మన ఇండియా డెవలప్ అవుతుంది. ఇలాంటి విదేశీ కల్చర్ తీసుకొని ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటా, ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, అర్ధరాత్రి తిరుగుతా అంటే కొన్ని చట్టాలు లేడీస్కి ఉన్నాయి, జెంట్స్కి ఉన్నాయి. ఎవరికి వర్తించాలో వారికి ఉన్నాయి. ఎవరికి మర్యాద ఏ టైంలో దక్కించుకోవాలో వాళ్ళు దక్కించుకుంటే వాళ్ళు మంచిదే. ఒక అమ్మాయి అన్ మన మన సంప్రదాయ ప్రకారం చీర కట్టుకొని వచ్చి నమస్కారం పెడితే చేతులు ఇచ్చి నమస్కారం పెడతారు. వల్గర్గా బట్టలు వేసుకొని ఇస్తే ఆ అమ్మాయికి ఎప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వాలనేది కుర్రోళ్ళు తనలాడుతూ ఉంటారు, టెంప్ట్ అయిపోతుంటారు. ఆ విధంగా ఏది కావాలో మీరే నిర్ణయించుకోండి. మంచి మార్గం చెప్పి మంచి మాటలు చెప్తే వాని కేసులు పెట్టాలి, మహిళా కమిషన్కి తీసుకెళ్ళాలి, వాని సినిమా అవకాశాలు రాకుండా చేయాలి, ఈ విధంగా తయారయ్యారు. ప్రకాష్ రాజ్ కానీ, నాగబాబు కానీ, ఎస్కేఎన్ కానీ, ఇంకో ప్రొడ్యూసర్లు కానీ చాలా వరకు అయితే ఇండస్ట్రీలో కుట్ర జరిగింది. ఇంకో వర్గం కూడా ప్రకాష్ కూడా ఇది శివాజీ కూడా సపోర్ట్ చేస్తూనే ఉంది. రెండు విధాలు ఉంటాయి ఏదైనా కానీ. మంచి మార్గంలో వెళ్ళకుండా అబ్బా అన్నద్దు చెప్తున్నారు. నా ఒపీనియన్ మాత్రం ఇండస్ట్రీ అంటే చాలామంది యూత్, నేను చిన్నప్పుడు నైంటీస్లో అయితే చాలా వరకు సినిమాలు చూసా. హీరోలు నాగార్జున కానీ, చిరంజీవి కానీ, బాలకృష్ణ కానీ, వెంకటేష్ కానీ, విపరీతంగా వెంకటేష్ని అయితే అప్పట్లో ప్రేమించుకున్నవారి నుంచి యూత్ అయితే తెగబడి తెగబడి అభిమానించారు వెంకటేష్ని అయితే. ఆ టైంలో అయితే వెంకటేష్ ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ ఫాలో అవుదాం అన్నట్టు ఉంటుంది యూత్. ఇప్పుడు హీరోయిన్స్ కూడా అట్లే ఇంట్లో కూడా వేసుకొని ఫ్యామిలీలో ఫంక్షన్లో వేసుకుంటే అవి ఏముంటుంది? సంప్రదాయంగా భూ ఎంతో కోట్లు ఉన్నాయి మన ఇండియాలో బిగ్గెస్ట్ అంబానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడన్నా ఇట్లా వల్గర్ బట్టలు వేసుకోగా ఎప్పుడన్నా చూసారా? శివాజీ మాత్రం ఎవడెన్ని ఇబ్బందులు పెట్టినా ఎవడేం చేసినా don't care. నాకు నలభై ఎకరాల పొలం ఉంది, సినిమా అవకాశాలు లేకుండా చేస్తే వెళ్ళి పొలం పనులు చేసుకుంటా, నేను మంచి మాటలు చెప్పడమే జరిగింది, ఇంకా దానికి ఇండస్ట్రీ నుంచి ఈ విధంగా స్పందన వచ్చింది, నా బుద్ధి తక్కువైంది అనే విధంగా తనైతే మాట్లాడడం జరిగింది. Thank you so much.